హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా గల్లీలో గణేశుడు ఉండు. సో అక్కడ మేము పూజ చేయించినాం అనమాట ఈరోజు. సో పూజ ఎలా జరిగింది అనేది చూసేయండి. ఇంకా మా ఇంట్లో కూడా పెట్టుకున్నాం కదా గణేశుడిని, సో నిమజ్జనం చేసినాం అనమాట. ఎలా జరిగింది, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది ఈ వ్లాగ్లో చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. సో ఈవినింగ్ టైంలో పూజ చేయించినాం అనమాట. సో ఇంతకుముందు చూపించిన కదా శారీ గ్రీన్ కలర్ది, అది కట్టుకుందాం అనుకున్నా, కాకపోతే నాకు అది సెట్ కాలేకుండా నేను మ్యారేజ్ అయినప్పుడు ఒక్కసారి కట్టుకున్నా, మళ్ళీ కట్టుకోలేదు. సో ట్రై చేద్దామంటే ఇక సెట్ కాలేకుండే. సో ఈ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఇంకా రెడీ అవుతున్నా, నార్మల్గానే రెడీ అయితే మరీ హెవీగా ఏం రెడీ గాను, మేకప్ అలాంటిది కూడా ఏం వేసుకున్నా, నార్మల్గా ఫెయిర్ అండ్ లవ్లీ పౌడరే వేసుకుంటా. పూజ అయితే ఈవినింగ్ టైంలో చేయించినాం అనమాట. సో ఫుడ్ ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసినాం. ఆ రోజు ఇంకా అన్నదానం కూడా పెట్టినుండే మేము. సో టూ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ చేసినాం కుకింగ్, కిందనే వేసేసినాం. అంటే మా వెనకాల ప్లేస్ ఉంటుంది మా ఇల్లు వెనక, సో అక్కడనే వేసేసినాం. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అట్లా ఇక రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా అందరము ఇక పంతులేమో హాఫ్ అన్ అవర్లో వస్తా అంటే నేను తొందరగా తొందరగా రెడీ అయిపోతున్నా. ఇంకా ఈ శారీ కూడా నాకు సెట్ కాలేకుండే, ఇంకా వేరేది కట్టుకుందాం అనుకుంటున్నా. మా అక్క వచ్చి వేరేది కట్టుకోబాలే అంటే సో మళ్ళీ ఇంకోటి కట్టుకున్నా, ఈ థర్డ్ శారీ అనమాట. సో లాస్ట్కి ఇది కట్టుకున్నా. ఇంకా మేమైతే గణేషుని దగ్గరికి వెళ్ళిపోయినాము.
మా గల్లీలో గణేషుని పెట్టడం అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందుకే ఇక పూజ ఎవ్రీ ఇయర్ మేము పూజ చేయిస్తాము. కాకపోతే మా గల్లీలో ఫస్ట్ టైం పెట్టారు కదా, సో మేము పూజ చేద్దామని చెప్పేసి వచ్చేసినాము. ఇంకా మా మరిది కూడా పెట్టిండు గణేషుణ్ణి, ఆ ఊళ్ళో పెట్టిండు అనమాట. సో ఆడ కూడా చేపిద్దాం అనుకున్నాం, కానీ ఇక్కడ చేపిస్తున్నాం కదా, ఇంకా ఎందుకు లేడైనా గణేశుడే కదా, సో అట్లా అని ఇన్నే చేయించినాం అనమాట. అన్నదానం ఇంకా గణేషుని పూజ కూడా చేయించినాం అదే రోజు. నేనైతే అందరికీ బొట్టు పెడుతున్నా. ఇంకా పంతులు అయితే వచ్చేసిండు అనమాట. ఇంకా స్టార్ట్ చేసేసిండు పూజ. అదే రోజు చేయిస్తామని అనుకోలేదు అన్నదానం రోజు, ఎందుకంటే బిజీ బిజీ ఉంటాం కదా అన్నదానం అని. సో నెక్స్ట్ డే చేయిద్దాం అనుకున్నాము. ఇక చేపిస్తే అయిపోతుంది కదా, ఏడున్నా గణేశుడే, చిన్నగా ఉన్న పెద్దగా ఉన్న గణేశుడే కదా అని చెప్పేసి ఈయన చేయించినాం అనమాట పూజ.
ప్రసభవదంతే స్థానో మంతే సుమజందువానాదేకృతనస్మానుపతిష్ఠదయితో అయం ముహూర్త సుముహూర్తవస్తు.
ఎలా ఏమో లేడు, మీ ఆయన రాలేడు.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ త్రయో సంసరణాత్మంసాన్ సర్వతో జయమంగళం.
ఇక్కడ నచ్చిందా లేవట, ముందుకు జరు, ముందుకు జరు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే.
అయితే ఇట్లా ఏ ఏం కాదు, కూర్చోరా.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే స్మరామి.
వీడియో ఆన్ చేసి ఇగో ఇట్లా తీయాలి బావా.
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయభూతే ధ్రువాణి తిరుమతి మమ సుదే సకల కళ్యాణం భాజనం యత్ర జాయతే.
నీకు ఫోన్ చేయలే. సంతోషం లక్ష
నమః. ఓం విష్ణవే నమః.
ఫోన్ ఒకరిదే, మనదేనా?
మనదే.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః.
ఫోన్ ఫోన్ చేస్తా పట్టు.
వామనాయ నమః.
ఇక్కడ
శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ సంకర్షణాయ నమః.
నేను అనుకున్నాను. ఇలా కూర్చో, ఇట్లా కూర్చో.
ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ పురుషోత్తమాయ నమః.
చెప్పినావా? లేదు లేదు, చెప్పినావా?
అజోక్షయాయ నమః. నారసింహాయ నమః.
ఇచ్చిండా?
అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః.
అడబెట్టినాను, అడబెట్టి బొట్టు కడి
హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏతే
నేను బొట్టు
తాత పెడతాడు.
భూమిపారకాः ఏతే శ్యామ విరోధ అదిగట్టు ఏతే శ్యామ విరోధేన బ్రహ్మ కర్మ సమార ఎడమ చేతి బ్రహ్మ కర్మ సమార్వే ప్రాణాయామే వినియోగః యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాధియోచర ప్రేరయస్య విద్వర్గ తత్వరేణ్య ఉపాస్మహే బ్రహ్మ భూర్భువస్వరో శుభాభ్యార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్తప్రదీయాయాం జంబోద్వీపే భారత్.
పెట్టే
ఇది కట్టమని అది తెలియము అది తెల్లది కదా.
ఏది అది తెల్లది ఇక్కడ ఏమంటున్నా?
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాం వాసరావాసరస్తు స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథో అస్య యజమానస్య అక్షింతలు పట్టుకోండి.
కట్టింది నీకు కడతాను ఇంకా.
అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య గోత్ర సత్తయ్య నామధేయస్య సునీతా నామ్ని
సునీత,
నవీన్,
నవీన్,
నవీన్ నామధేయస్య శ్రీనా
శ్రీనాథ్, ఈమె ఈమె శివాని, శివాని, జీవన్, జీవన్,
శివానీ నామధేయస్య కనిష్ట కుమారస్య శ్రీనాథ్ శ్రీనాథ్ నామధేయస్య
శ్రీనాథ్,
జీవాన్స్.
జీవన్.
జీవాన్స్ నామధేయస్య అంతేనా? సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయవైశ్యాబ్జదం ధర్మార్థ కామ
దేని పెట్టాలి?
ఆశకి
మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్య ధన వ్యాపారేణ ధన
ఇది ఉంచుకోడక్క, నోట్లో పెట్టుకుంటా ఉంటారు. మీరు కట్టుకోండి.
మహేరణాయ చక్షసే వావశ్యవతమోసస్తవాజతేనः ఉషతీరో మాత్రः తస్మారంగమామో శక్త్యా యుణదా ఆపోజనే రాజనः శుద్ధోదక స్నానం
సమర్పయామి. ఆ పెరుగు దాంట్లో పోసేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి.
చెమ్ములో పోసి పెట్ట
వస్త్రార్థమిఘ్నోపవీతార్థమక్షదాన్ సమర్పయామి. వస్త్రం అవివస్త్రः సురగా పూజమాన
ఉంది చెమ్ములో
పాలలో పోసేసారు.
అవిచంద్రావర్తమేన అవిచంద్రావర్తమేన హిరణ్య అపిశ్వాద.
పోసేసి చక్కెర కూడా వేసిన అలానే.
కొబ్బరికాయ కొట్టినాను. కొబ్బరికాయ కొట్టి దాంట్లో పోసి.
ఏం పెట్టలేవు?
ఓం యా పరణీర్యా బలా పుష్పాయాస్త్ర పుష్పణేః బృహస్పతి ప్రచోదాస్థానో ముంచన్త్వ గుమ్మసః పరంతపం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం యాత శాంతిం ప్రయచ్చ మే.
కొబ్బరికాయ పెట్టి పెట్టాడా? కొబ్బరికాయ మనది పంతులు.
బృహత్సాముద్రవిష్ట్యమింద్రస్తోమేన పంచదశేన సత్యమిదం వాచేన సదరేణ రక్ష్య. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆపో
ఆపోయిష్టామయో భువస్థాన ఊర్జ దదాతన మహేరణాయ చక్షసే యావశ్యవతమూర్ధస్తవాజతేనः ఉషతీరివ మాత్రः తస్మా అరంగమామో యస్తక్త్యాయ జన్మదా శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం ఆప్యాయస్త సమేతతే విశ్వతస్తోమవిష్ట్యాం భవావాచస్త సంగతే దధిక్రావర్ణోకార్షం జిష్ణోరస్తస్య వాజినः సురభినో ముఖాకరతో ప్రాణాయోగం సుదార్శతో విక్రమసి జ్యోతిరస్తేజోరాత్మనः నక్షత్రే వృష్టభిः శుద్ధోదక స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రం అక్షింతలు పట్టుకోండి. అభివస్త్ర సుధరా పూజమాన అభిచంద్రావర్తమైన రణ్య విశ్వారుద్రో దేవ సోమ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేజ సహజం పురస్తాత్ ఆయుష్యమగ్యం పరిమంచ యజ్ఞోపవీతం బలమస్తు అక్షింతలు వినాయకుడి దగ్గర వేయండి.
స్టాప్ చేయాలా?
వస్త్రార్థ విఘ్నోపవీతార్థమక్షదాన్ సమర్పయామి. సుమంగళీర్యం గంధద్వారాం దురాదర్శ నిత్యపుష్టాంగరీషణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామేవమత్వయేష్యం శ్రీగంధాన్ ధారయామి. ఆయణే తే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః కృతాష్ట పుండరీకాణి సముద్రస్థ గృహాయ మే అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. సుమంగళేర్యం వధూరిమాగుం సమేత పశ్చదా సౌభాగ్యస్వాయదాస్తం విపరీతన హరిద్రాచూర్ణాది కుంకుమ విలేపనాని సమర్పయామి. పుష్పాన్ని పూజయామి.
మీరైతే
పూలు వేస్తూ ఉండండి వినాయకుడి దగ్గర. ఓం సుముఖాయ నమః. ఓం
పూలు పూలు వేస్తూ
ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతయే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః.
శివన్ బంద్ చేసినావా గ్యాస్?
ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
గ్యాస్ బంద్ చేసేస్తావా?
ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పత్రపుష్పాణి సమర్పయామి. ధూపం
ఈ అగరబత్తులు కూడా బేట ఇవి నాని.
ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సజ్జస్కాల నైవేద్యం ఇంకా
నీళ్ళు తెచ్చి
అజ్జపురోక్తేవంగశేష్టాయ శ్వేతో ఒక ప్లేట్లో పెట్టుకొస్తే తీసుకున్నాను.
సైడ్కి ఏమో అవసరం లేదు. తెస్తా ప్లేట్లో.
నైవేద్యం ప్రేక్షా పరిశించతి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. కుడి చేతికి తిప్పండి. ఓం హిరణ్యపాత్రం
పూర్ణం దదాతి వసవ్యో దానేతి ఏకదా బ్రహ్మణోపారతి ఏకదేవ యజమానాజుస్తేజో దదాతి తం రాజం చ విరాజం చ అభేష్యాణోగ్రే లక్ష్మీరాశస్యాముఖేతయ కాసగుంసుజామసే.
ఏ రాష్ట్ర పట్టుకోనానయ్యా,
కర్పూరమంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
దివ్య రక్షాం ధారయామి. రాజాదిరాజాయ ప్రసన్న రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం. అందరికి
పట్టుకోరా చిన్నలు పట్టుకోరా.
అక్ష అక్షింతలు పట్టుకో. రాజాదిరాజాయ ప్రసన్న
అక్షంతలే బేట.
సాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామాని వక్తుం కామేశ్వరో వై శ్రవణాయ దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
సంతోషం పట్టుకో. ఆనికి పెట్టావు నోట పెట్టుకుంటాడు ఆయన. ఆనికి పెట్టావు నాన్న.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. దివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణం ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణంతే ప్రదక్షిణం పదే పదే. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. దర్పణం దర్శయామి.
పెద్ద
ఆందోళకాణం గజాన సమస్త బీజ మృదంగ పూజాం.
సమర్పయామి. కృష్ణముత్యాచ నామోక్య పూజ అంగ్యారుషో వర్ణం సంపూర్ణయామ్యాది సజ్జో మంత్రే సమస్తం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవా పరిపూర్ణం చేస్తుతే. అనేన సిద్ధి వినాయక స్వామి నవరాత్రి మహోత్సవాంగత్వేన చతుర్థ దినేన ప్రదోషకాల పూజేన భగవాన్ సర్వాత్మ శ్రీ పరమేశ్వరార్పణమస్తు. సిద్ధి వినాయక స్వామి యజమానస్య శిరసా నమామి. నమస్కారం చేసుకోండి. శతమానం భవతి ప్రశ్న ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సిద్ధి వినాయక స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సిద్ధి వినాయక స్వామి సకల విద్యా ప్రాప్తిరస్తు.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పంతులు అయితే మాకు తీర్థం ఇస్తుండనమాట. తీర్థం ప్రసాదాలు ఇస్తుండే. ఇక అందరం తీర్థం తీసేసుకొని ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేసేసినాం. ఇంకా మేము ప్రసాదం కూడా చేసినాం, హల్వా, స్వీట్ హల్వా. ఆ దేవునికి కొంచెం పెట్టిన తర్వాత ఆ దేవుని దగ్గరనే పెట్టినాం. తర్వాత ఇంకా అన్నదానం అవుతుంది కదా, సో ఆ స్వీట్ అందరికీ పెట్టేసినాం అనమాట. సో ఇంకా అన్నదానం అయితే స్టార్ట్ చేసినాం. ఇప్పుడైతే ఆ క్లిప్ అయితే నేను తీయలేదు, సో అందరం బిజీగా ఉండే. ఇంకా బగారా రైస్, క్యాప్సికమ్ మసాలా, ఇంకా దోసకాయ పచ్చడి, ఇంకా ఇవి బ్యాట్స్, ఇంకా పప్పుచారు చేసినాం అనమాట. ఇంకా స్వీట్ హల్వా ఇవన్నీ చేసేసినాము. ఇక మేము తిన్న తర్వాత ఇంకా ఫొటోస్ అయితే దిగినాం. అందరం పెట్టిన తర్వాత మేము తిని ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఇక్కడ ఫొటోస్ దిగి దిగడం మర్చిపోయినాం, పైకి వెళ్ళిపోయినాం మేము, మా ఇంటికి వెళ్ళిపోయినాం. మళ్ళీ ఇంకా మళ్ళీ కిందికి వచ్చి ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇంకా మా చిన్నోడైతే అస్సలు చూస్తలేడు ఫొటోస్ తీ తీస్తుంటే, గణేషున్నే చూస్తున్నాడు, అటు తిరిగి చూస్తూ ఉన్నాడు. లైటింగ్స్ అవి బాగున్నాయి కదా కలర్ కలర్గా, సో అటే చూస్తున్నాడు. ఇక మా అల్లుళ్ళు అయితే పిలిచి పిలిచి దింపేసిర్రు. ఇక వీళ్ళే వాళ్ళు, ఇక వాళ్ళు కూడా ఫొటోస్ దిగుతున్నారు, మేము తీస్తున్నాం అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసి మా చిన్నోనికి అయితే తినిపించి మళ్ళీ మా గణేష్ నిమజ్జనం మా ఇంట్లో పెట్టుకున్నాం కదా గణేషుని, ఆ నిమజ్జనంకి అయితే మేము తీసుకొని గణేషుని తీసుకొని వెళ్ళినాం అనమాట. సో నా ఫేస్ చూసారా ఎట్లా అయిందో. త్రీ డేస్కి గణేషుని తీయాలి కదా అంటే మేము ఫ్రైడే రోజే కొంచెం కదిలిసినాం అనమాట దేవుణ్ణి. సో ఫ్రైడే రోజు తీయొద్దు, దేవుని ఇంట్లో నుంచి తీయొద్దు అంటే సాటర్డే రోజు ఇంకా గణేషుని అయితే తీసుకువెళ్తున్నాము. ఇంకా మా మామయ్య వాళ్ళు కూడా అదే అదే రోజు తీసిరనమాట, వేరే మా ఇద్దరు మామయ్య వాళ్ళు. సో వాళ్ళిద్దరు మేము ముగ్గురం కలిసేసి గణేష్ని తీసుకొని వెళ్ళిపోయినాం అనమాట. ఇది గణేశుడు నిమజ్జనం ఎక్కడ అంటే ఇనాంగూడ దగ్గర, అక్కడ చెరువు ఉంటుంది. సో చాలామంది అక్కడికి వస్తారనమాట నిమజ్జనానికి. ఎల్బీ నగర్, హయత్ నగర్ నుంచి కూడా వస్తారు. ఇక్కడ మా లోకల్ వాళ్ళు కూడా చాలామంది ఇక్కడనే వేసారనమాట. నేను ఇది ఫస్ట్ టైం వెళ్ళడము. మా అక్క వాళ్ళు మా ఆయన వాళ్ళు అయితే ఎవ్రీ ఇయర్ వచ్చి చూస్తారంట. ఇది నాకు ఫస్ట్ కదా, ఫస్ట్ టైం రాలేదు నా పెళ్ళైన కొత్తలో. లాస్ట్ ఇయర్ ఇంకా నేను ప్రెగ్నెంట్ ఉండే. సో ఇయర్ అయితే నేను ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి చూడడం చాలా బాగుండే. చాలా గణేషులు వచ్చినాయి అనమాట అక్కడ. ఇంకా ఫుల్ ప్రసాదాలు ఇచ్చిర్రు చాలామంది.
గణేషుని అయితే ఇంకా దించుతున్నారు ఆటోలో నుంచి. మూడు గణేషులు కదా, సో దించుతున్నారు. మావాడేమో చూస్తా ఉన్నాడు, ఏంది ఇది, ఏడికి వచ్చినాం, ఏం చేస్తున్నాం, ఏందని వింత వింతగా చూస్తుండు. ఇక డప్పు కొట్టుకో పట్టుకొచ్చారు మా వాళ్ళు అయితే. ఇది మా హర్షికది ఒకటి, లక్కీది ఒకటి. ఇక వాళ్ళు కొడుతూ ఉన్నారు డప్పుని గణేషుని దించుతుంటే. ఇంకా నిమ గణేషుని నిమజ్జనం చేసేటప్పుడు ఏదైనా ఒకటి ఉండాలి కదా, పాటలు బ్యాండ్ ఏదో ఒకటి. అట్లా చిన్న చిన్న గణేషులు కాబట్టి చిన్న చిన్న డబ్బులు తీసుకొని చిన్న చిన్న వాళ్ళు కొడుతురు అనమాట. గణేషుని నిమజ్జనం అంటే ఇంకా కట్టుకుంటారు కదా హ్యాండ్కి హెడ్కి. సో మా చిన్నోడికి కూడా వాళ్ళ డాడీ కడుతున్నారు అనమాట. ఫస్ట్ టైం ఈ వానికి గణేషుని పండగ. వానికి ఇంకా అందరికంటే ఫుల్ హ్యాపీ. ఇంకా బయటకు వస్తే ఇంకా వాళ్ళ బాబాయ్ డాడీ తాతలు ఉంటే ఇంకా మస్తు ఇష్టం వానికి. ఇంకా చిన్నపిల్లలు ఇట్లా ఉండాలి, మా హర్షిక ఇట్లా లక్కీ వాళ్ళు ఉంటే మంచిగా ఆడుకుంటారు వాళ్ళతోటి. గణేషుని అయితే ఇంకా ఆ కార్లో వచ్చినాం, ఇంకా ఆటోలో రెండు తీసుకొని వచ్చినాం, చాలామంది ఉండే కదా, సో అందుకే ఇట్లా వచ్చేసినాం. ఏ గణేషుని అయితే తీసుకెళ్తున్నారు అనమాట నిమజ్జనం చేయనీకే. ఆ రోజు అంత రష్ ఉండరేమో అనుకున్నా, కాకపోతే చాలామందే ఉన్నారు. నార్మల్గానే వస్తారేమో అనుకున్నా, ఎందుకంటే మేము త్రీ డేస్ తర్వాత తీసినాం కదా, సో అట్లా ఏముండరు అనేసి అనుకున్నా. కాకపోతే ఈ గణేశుడు మా గణేశుడు అనమాట, మా ఇంట్లో పెట్టిన గణేశుడు. ఇంకా ఈ రెండు గణేశులు మా మామయ్య వాళ్ళవి. ఇంకా మా చిన్నోడిని తీ పట్టుకొని ఫొటోస్ దిగుదాం ఫొటోస్ దిగుతున్నారు వాళ్ళ డాడీ. మా చిన్నోడు చూడండి ఎట్లా చూస్తున్నా మా చిన్నోడు. గణేశుడు అంటే మా వానికి ఫుల్ ఇష్టం. ఇంకా చూడండి ఎట్లా చూస్తున్నా, గణేశుడినే చూస్తుండు.
ఏయ్ చూడు బే, నువ్వు చూడు భయ్యా, ఆరు చూస్తావు నువ్వు చూడు, నువ్వు చూస్తావు చూడు, భలే ఊరు ఇస్తారు.
ఫోటో దిక్కు చూడరా బాబు అంటే ఫోటో దిక్కు కూడా చూస్తలేరు, గణేషునే చూస్తుండు, పట్టుకుంటుండు. ఇంకా పూజ అయితే చేసేస్తుర్రు మా వాళ్ళు. మూడు గణేషులు ఒకటే దగ్గర పెట్టేసి ఇంకా పూజ చేస్తున్నారు. ఇంకా క్రెయిన్ తోటి ఇక్కడనైతే గణేషుని అయితే వేస్తున్నారు.
అగరబత్తులు బాబాయ్, అగరబత్తులు.
అసలు మేము కొబ్బరికాయ తేవడం మర్చిపోయినాం అసలు. ఇక మా మాయ మామయ్య వాళ్ళే ఇక కొట్టి రెండు కొబ్బరికాయలు ఉంటే కొట్టేసి ఇంకా నిమజ్జనం అయితే వేసేసిర్రు అనమాట. ఇంకా
మన కొబ్బరికాయ కూడా తేలేదు.
వెళ్ళిన రోజైతే చాలా గణేషులు నిమజ్జనం అయినాయి, చాలామంది వచ్చారు అక్కడికైతే. నేను కొంతమందే ఉంటారు అనేసి అనుకున్నా కానీ అసలు ఎక్స్పెక్ట్ చేయలే, చాలామంది వచ్చారు, చాలా బాగుండే. ఇంకా కలర్ కలర్ లైట్స్, ఇంకా చెరువు ఉంటే ఎట్లుంటుంది, లొకేషన్ సూపర్ ఉంటుంది కదా. ఇంకా చెరువులో మొత్తం ఇంకా ఆకు ఉండే అనమాట, చాలా ఆకు ఉండే. ఇక అందరం అయితే ఇక మొక్కుతున్నాం అనమాట, గణేషులు తీసేస్తున్నాం కదా, చెరువులో వేసేస్తాం కదా, ఇక కొద్దిసేపు అయితే చెరువులో వేసేస్తాం కదా అనేసి అందరం మొక్కుతున్నాము.
మీరు కూడా నన్ను మొక్కుకుంటారు. వీడియో
కొడుగా కొడుగా.
డైలీ గణేషుడు ఉన్నన్ని రోజులు మంచిగా పూజలు చేస్తుండే. ఈవినింగ్ టైంలో ప్రసాదాలు ఇంకా ఇవన్నీ ఉంటుండే కదా, మంచిగా అనిపిస్తుండే. ఇక ఇప్పుడైతే గణేషుని అయితే వేసేస్తున్నాము. కొంచెం బాధ అనిపిస్తుంది కదా, బాధ అంటే బాధ అని కాదు కానీ మంచిగా అనిపిస్తుండే గణేషుడు ఇంట్లో ఉంటే, మంచి ఒక ఫీల్ ఉంటుండే. మా చిన్నోడైతే గణేషుని గణేషుడు అంటే దేవుని రూమ్ దిక్కే చూస్తుండే, జై అని అంటుండే. చూడండి ఎంత క్యూట్గా చూస్తుండో గణేషును. గణేషుని ముట్టుకుంటా ఉన్నాడు. ఇక వానికి ఫుల్ ఇష్టం. మా ఇంటి ముందు నుంచి వెళ్తాయి కదా గణేషుళ్ళు, అంటే గణేషుని పండుగ ముందు వెళ్తాయి కదా, మెయిన్ రోడ్గా ఉంటుంది కదా మా ఇల్లు. సో చూస్తూ ఉంటాడు, జై జై అంటా ఉంటాడు. మాకు కూడా చూపిస్తాడు గణేషులని.
జయ జయను జయను పండు జయను.
జై మళ్ళా జై జై జై
గణేషుని తీసినాక కూడా దాని నెక్స్ట్ డే వాడు గణేషుడు ఏంటంటే దేవుని దేవుని రూమ్ దిక్కు చూస్తున్నాడు, కాకపోతే గణేషుడు లేడు. ఇక అడుగుతా ఉన్నాడు వాడి భాషలో, ఇంకా జై జై అనుకుంటా ఏదో చెప్తా ఉన్నాడు. ఇంకా మా మామయ్య వాళ్ళైతే గణేషుని అయితే వేసేస్తున్నారు. లోపల వెళ్ళనీకి అలో లేదు, సో అందుకే ఇక్కడ నుంచి వేసేసినాము. మొత్తం చూసిరుగా, మొత్తం అటు వెళ్ళకుండా అదంతా కట్టేసారు అనమాట. ఇక వీళ్ళు రెండు బ్యాండ్ ఎట్లా కొడుతురో గణేషుని అయితే వేసేసిర్రు.
జై బోలో గణేష్ మహారాజ్కి జై.
అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళలేదు, ఎందుకంటే మా పాతింటి సైడ్ గణేషుని పెట్టారని చెప్పిన కదా, అంటే మా మరిది వాళ్ళు. సో అక్కడికి వెళ్ళినాం అనమాట, చూసేసి వద్దామని చెప్పేసి. చాలా బాగుండే ఆడ కూడా గణేషుడు. కొద్దిసేపు ఉండి ఇంటికి వెళ్ళిపోయినాం. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Bye bye.